హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. Friends, నేను మా పాప రోడ్కి వెళ్తున్నామండి షాప్కి. సో ఎందుకంటే ఇంక మా మదర్ పిల్లలు, మా తమ్ముడు పిల్లలు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారండి. అంటే ఈరోజు వంటలకి వెళ్తున్నారంట, సండే రోజు కదా. సో ఇంకా వాళ్ళు వెళ్ళారు, వాళ్ళతో ఆడుకునేది కదండి ఈరోజు. సో వాళ్ళు vellesarki వాళ్ళతో వెళ్తా అని ఏడ్చిందండి బాగా. సో ఏడిస్తే ఇంకా నేను ఈమె ఏడుపు చూడలేక షాప్కి వెళ్దాం లేరా అని చెప్పాను అనమాట. సో అది ఇంకా పట్టుకొని ఇంకా ఇప్పటి వరకు 2 గంటలు అవుతుందండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు వెళ్దాం వెళ్దాం అని అరుస్తూనే ఉంది. సో ఇంక సర్లే అని ఇంకా వర్షం ఆగింది కదా అని చెప్పేసి ఇంక వెళ్తున్నాను. ఇంకా చూడండి ఎలా వస్తుంది, నవ్వుతుంది చూడండి. ఇంక సర్లే అని వెళ్తున్నానండి, షాప్కి అయితే తీసుకెళ్తున్నాను ఇంక మా పాపని. ఇప్పటి వరకు వర్షం పడిందండి. ఇది ఇక్కడైతే రోడ్ చేస్తున్నారండి. ఇటు సైడ్ రోడ్ అయితే అంటే డాంబర్ రోడ్ వేస్తారేమో, చేస్తున్నారు. ఇంకా అక్కడ వెళ్ళడానికి కూడా దారి లేదు సరిగా. ఇంకా మా పాప ఏడుస్తుంది, ఒకటే ఏడుస్తుందంటే అస్సలు కూర్చొనివ్వట్లేదు నన్ను. మా బాబు అయితే పడుకున్నాడు, నిద్రపోతున్నాడు. ఇంకా అందుకని వచ్చాను నేను. అసలు స్కూల్ పిల్లలు కూడా వెళ్ళడానికి లేదండి, ఇంకా రోడ్ చేస్తున్నారు కదా. ఇప్పటి వరకు వర్షం పడిందండి, మళ్ళీ ఇప్పుడు ఎండ చూడండి ఎలా వస్తుందో ఇప్పుడైతే. ఫ్రెండ్స్, నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే నాలాంటి వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను వీడియోస్ లేట్గా పెడుతుండొచ్చు, లేట్గా, ఎందుకంటే నాకు కుదరక పిల్లలతో నేను బిజీ బిజీ అయిపోయి చిన్న పిల్లాడు ఉన్నాడు కదా. సో అందుకని నేనైతే వీడియోస్ 1 వీక్ ఒకటి అలా పెడుతున్నానండి, డైలీ పోస్ట్ చేయట్లేదు. సో నన్ను కూడా సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. సో వీడియోస్ అనేది పూర్తిగా చూడండి, మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. ఈ షాప్లోకి అయితే వెళ్తున్నామండి. ఈ షాప్లోకి అయితే ఇంకా తను ఏం అడిగితే అది కొనిస్తాను పాపకి. చిన్నప్పుడు ఇక్కడికి వచ్చేవాళ్ళమండి ఊరికి, షాప్కి, ఈ షాప్కి. ఏం కొనుక్కుంటారా? బిస్కెటా? బిస్కెట్ ఉంది అది ఇంట్లో. ఆ బిస్కెట్ ఉంది అది రా, అది కొనుక్కోకు. అది తినవురా. ఇది ఈ క్రీమ్ బిస్కెట్, ఈ క్రీమ్ బిస్కెట్ తింటావా?
బాగుంటుంది బిస్కెట్, బాగుంటుంది. అందరు తింటారు పిల్లలు, బాగుంటుంది బిస్కెట్, బాగుంటుంది.
తింటావా అది? ఉండనా? అయ్యి మరి
ఇంకా
అంతే.
ఫ్రెండ్స్, షాప్ నుండి ఇందాకే వచ్చామండి. చూడండి వర్షం చూడండి ఎలా పడుతుందో. ఇంకా మా పాప వాష్రూమ్ వస్తుందని బాత్రూంలోకి వెళ్తుంది. చూడండి వర్షం ఎంత వస్తుందో. ఇందాక ఎండ పడింది, ఎండ వచ్చింది. ఇప్పుడు చూడండి వర్షం చూడండి ఎంత పడుతుందో. ఫ్రెండ్స్, వర్షం అయితే బాగా పడుతుందండి. చూడండి ఎండ వస్తుంది, వర్షం పడుతుంది. ఇది బట్టలు ఉతికామండి, ఆరేసిన కొద్దీ వర్షం పడుతుంది, వర్షం పడుతుంది. ఇక వర్షం వస్తే లోపల వేయడం, ఎండ వస్తే బయట వేయడం, ఇదే పని అయిపోతుంది. చూడండి ఎండ ఎట్లా వస్తుందో, ఎండ విత్ వర్షం రెండు వస్తున్నాయి. నా పిల్లలు అయితే అన్నం తింటున్నారండి. టీవీ పెట్టాను, ఇంకా సాంగ్స్ పెడతాను అనమాట. ఎప్పుడు ఈ సాంగ్స్ చూస్తారు. అన్నం తింటున్నారు వాళ్ళు. ఈ బతుకమ్మ సాంగ్స్ వింటారు అనమాట ఎప్పుడు. ఆ పాటలు వినుకుంటూ తింటారు.